Good morning friends, rail time అవుతుంది, ఇంకేం జరుగుతున్నాయి అమ్మా?
అయిపోయింది. ఇక అన్నం చల్లారితే ప్యాకింగ్ చేసి పూజ చేసుకుంటే అయిపోయింది.
ఏంది అంత ఏంది?
ఇది అన్నం తినటానికి తినటానికి
అన్నం అన్నం అన్నం
దేనికి భోజనాలు అన్నా రైల్లో?
రాబో నువ్వే ఫస్ట్ తినేది.
రైల్లో భోజనాలు ఏంటి అని ఇంత అన్నం ఏంది? ఇక్కడ ఏ నవ్వుపడదుగా.
అది పులిహోర కలపాలి.
ఓ అన్నం, ఓ ఏంది అంత అన్నం, ఎందుకు ఎంత అన్నం?
అదేంది ఎనిమిది మంది తొమ్మిది మంది అన్నప్పుడు అన్నం తినొద్దు ఏంది?
మరి పప్ప రైల్లో అన్నం దొరకదా?
పప్పు ఆ అన్నం మంచిగా ఉండదు.
కదా మరి పూరీలు చేయిపోయినావా, చపాతీలు చేయిపోయినావా?
పూరీలు మక్క చేసుకొస్తున్నాం. అది
ఓ ఫ్రెండ్స్ చూసారా?
పూరీలు రేపుడికి, పూరీలు రేపుడికి, అన్నం ఇవాటికి.
అన్నం, పప్పు, పచ్చళ్ళు రైల్లో పంతమంది పబ్లిక్లో ఎట్టకుకుందంటవే.
మన సీట్లో మనం కూర్చొని తినొచ్చు.
ఇవాళ కృష్ణా ఎక్స్ప్రెస్ ఫుల్ ఉందంట.
ఉంటే మళ్ళీ మన సీట్ మనకు దొరికిద్ది.
ఏమో అమ్మ, ఏమో అమ్మ, నీ ఎట్టం ఏందో. ఇప్పుడు ఏం చేస్తుంది అంతా?
దీన్ని చల్లారబెట్టి కవర్లో వేయాలి. ఇది
కవర్లో చల్లారబెట్టి
ఇది పులిహోర కలపాలి.
అది పులిహారా? నిమ్మకాయ పులిహారా? ఏం పులిహారా?
నిమ్మకాయ పులిహోర.
ఓ అది వరకు అది దేవుడికా మనకి?
ఇది కూడా మనకి, ఇది కూడా మనకి. పిల్లగాళ్ళు ఉన్నప్పుడు తినరా
వాము పావే రా, నీకు పులిహార కావాలా, అన్నం ఉత్తరం కావాలా?
రెండు రెండు
రెండు కావాలంట ఫ్రెండ్స్ వీడికి. ఓ అమ్మ, అది ఇప్పుడు అది అది పోసి కలుపుతావా?
పప్పు ఇది చల్లారాలి డబ్బాలో వేయడానికి.
పప్పు పోసి కలుపుతుంది. ఓ నాయనా, ఏందమ్మా?
చెప్తుంది.
ఓ పాలు పొంగుతున్నాయా? ఓ అరే అమ్మ, కట్టె వీళ్ళు కావా? పాలు గ్యాస్ మీద పెట్టవచ్చు కమ్మా, ఉరుకుతా ఉంది, తగిలి ఉరుకుతా ఉంది. కోతులు వస్తేనే మా అమ్మో, మా మా వీళ్ళు మా మాట ఎనరు ఎనరు, అంత అడావిడి అడావిడి అయిపోయింది ఇల్లు అలా. ఓ చీకటి, ఓ చీకటి. ఏంట్రా
చిప్స్
చిప్స్ ఎట్లా ఎగిరిన చూడు ఆట ఫ్రెండ్స్.
కావాలి.
మా వాడు చెమట కాసిందో. ఓ నాయనా, అంతకనే ఎగరాలమ్మా పొద్దున్నే, అంతకనే ఎగరాలరా? ఎందుకు
ఎగరాల పో కాదు, పోతున్నాము తిరుపతికి.
బలం ఎగిరితే అదే. ఆడికి తిరగపోతున్నావా? అరే పద్దెనిమిది మూళ్ళు ఎంతరా చెప్పురా దమ్ముంటే.
పద్దెనిమిది
మూళ్ళు
ముప్పై ఆరు
అవునా?
కారం పచ్చడి ఉందిగా,
పద్దెనిమిది ఊళ్ళ
పచ్చడి ఉందిగా కారం
లేదు
కాదు,
ఏం లేదు.
లేదు, నువ్వు మరి చిన్నపిల్ల అయితే నీ ఏడ కారం
ఏంటి
నేను అందుకే తక్కువ వేస్తాయి అన్న.
ఉంది.
యాభై నాలుగు యాభై నాలుగు
మామయ్య తినడా? మామయ్య నీ కాడికి ఎక్కువే.
ఏంటమ్మా?
నేను అత్తయ్యని టమాటా చట్నీ నూరమన్నా, కారం కొంచెం ఎక్కువ ఉంది.
ఉప్పేలే కాకపోతే మరింత కొంచెం చప్పకుందని కారం ఉప్పేలే, కారం తక్కువ ఉందని.
కారం కొంచెం కారం ఉంది. కారం ఉంటే అసలు తినరు.
లేదు ఉప్పు కలుపు అసలు లేదు.
వీడి తింటే అసలు వాడు అసలే తినడు.
తీసిన పచ్చడే నేను కాకపోతే అసుకోట్ల ఉప్పు కారం
ఏందా అసుకుంటానంది? రాహుల్ ఏందిరా పద్దెనిమిది మూడు ఎంత?
యాభై నాలుగు
పంతొమ్మిది ఆరులు
నేను అందుకే కొన్ని వేసా.
పంతొమ్మిది ఆరుల
తీస్తా
నైంటీ సిక్సా?
nineteen one fourteen
తీసిందే నేను వేసిన, నువ్వు అన్నా తీసిన.
మరి తీసి పక్కన పెట్టచ్చుగా.
one fourteen
one fourteen
ఏ మరి తీయకుండే.
పదిహేడు ఆరులు.
పదిహేను ఆరుల
బాగా సరిపోయింది.
ఏ యాడా?
one not two one not two.
ఏమో నాకు తెలియదు, కరెక్టో రాంగో.
ఏమో నేను పచ్చళ్ళు కారం తినలేకపోతున్నా.
అమ్మా ఏందమ్మా గోళ?
నేను అత్తయ్యని సప్పగా చేస్తే చట్నీ కారం అన్న.
ఆ.
అత్తే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసి నూరింది.
నాకు కావాలి, నాకు మేము కొత్త బ్రహ్మాండంగా ఉంటుంది నాకు.
ఏ పచ్చిమిరపకాయ
నువ్వు ఒకటి తింటే సరిపోయిద్దా?
ఆ?
నువ్వు ఒకటి తింటే సరిపోయిద్దయ్యా? ఇంక మిగతా వాళ్ళు తినొద్దా?
ఆ. వామ్మో, ఇప్పుడు ఈ చట్నీ ఇది కూడా అదే చట్నీ చూపి, ఈ చట్నీ ఇంకోటి ఏది?
ఎర్ర చట్నీ బాడా బాల పెట్టిన.
ఏది? వా, ఇన్ని చట్నీలు, ఇంత అన్నం, ఇంత పులిహార.
అట్ట అనుకోకు,
కారం ఉంది అత్తయ్య, కారం
ఆ,
అట్ట అను
ఉంది అత్తయ్య.
ఆ.
అట్ట అనకూడదు.
అమ్మ నువ్వు ఎందుకు రావట్లేదు తిరుపతి? రావచ్చుగా.
రావచ్చు కదా ఇక, మళ్ళీ పోదాం ఎండాకాలం.
అసలు ఇప్పుడు ఇప్పుడు వస్తే ఏమైంది?
ఇక ఇన్నిసార్లు నా చేత కాదు.
అది పరిస్థితి. మా అమ్మ మా నాన్న నేను అరుణాచలం తీసుకుపోదాం అనుకుంటున్నా ఫ్రెండ్స్, రామేశ్వరం తీసుకుపోదాం అనుకుంటున్నా, అటు అన్ని దేవ కాశీ యాడికైనా తిప్పడానికి నేను రెడీ.
కారం ఉంది అత్తయ్య. లేదు.
అమ్మ మాకు చేత కావట్లేదు, నా వల్ల కాదంటున్నారు. నేనేం చెప్పాను? అయ్యోరికి పాలు నాన్నక.
నా
ఓకే రోహన్, వీడిని పెట్ట పొద్దున్నే
అన్నం పెట్టాలా?
అవి అన్నం పెట్టాలి.
అనబెట్టాడు అనబెట్టాడికి. ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ పొద్దున్న మా ఇంట్లో వాతావరణం. తిరుపతి పోవడానికి రెడీ అవుతున్నాం, సిద్ధమవుతున్నాం. టైం వచ్చేసి పావుకు తొమ్మిది, రైలు పదిన్నరకు వస్తుంది ఖమ్మం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
తాతని పిలువమ్మా.